అమ్మ ఆదర్శ దినోత్సవ కార్యక్రమంగా ఈరోజు ఈ తారీఖున రూపుదిద్దుకొని ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహిస్తున్నటువంటి మన నోడల్ ఆఫీసర్ విష్ణుమూర్తి సార్ గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ లతా మ్యామ్ గారికి, ఎంపీడీఓ గారికి, అదేవిధంగా పుష్ప మ్యామ్ గారికి, అన్నపూర్ణ మ్యామ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయునులకి, మరీ ముఖ్యంగా ఈ అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఏర్పాటు చేసుకొని దానికి చైర్మన్ గా ఏర్పడినటువంటి వివో మహిళలకి, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా నా ముందున్నటువంటి విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. గత 5 సంవత్సరాలుగా ఎంపీపీగా ఉన్నప్పటికీ ఎన్నో స్కూళ్ళు విజిట్ చేయడం జరిగింది. స్కూళ్ళ యొక్క పరిస్థితి, పాఠశాలల యొక్క పరిస్థితి ఏంటనంటే జీవం లేని పరిస్థితిలాగా తయారై ఉండే, ఎప్పుడు మదిలో మెదులుతా ఉండేది. కనీస స్కూళ్ళకి మౌలిక వసతులన్నా ఏర్పాటు చేస్తే బాగుండేదని చెప్పేసి గత 2 సంవత్సరాల క్రితం అంతకు ముందున్నటువంటి మన టిఆర్ఎస్ గవర్నమెంట్ మన ఊరు మనబడి అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టి స్కూల్లో ఉన్న స్ట్రెంత్ని బట్టి మన మండలంలో కొన్ని స్కూళ్ళను సెలెక్ట్ చేసుకొని కార్పొరేట్ స్కూల్ మాదిరిగా స్కూళ్లను తయారు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మిగతా స్కూళ్ళ పరిస్థితి ఏంటా అని ఆలోచించినప్పుడు ఈరోజు పిల్లలందరూ పాఠశాలలకు వచ్చేసరికి వాళ్ళకు కావలసినటువంటి మౌలిక వసతులు ఏవైతే ఉన్నాయో ఈ వేసవి సెలవులలో చేపించినందుకు చాలా సంతోషంగా ఉంది. అదేవిధంగా ఇప్పుడు నాకంటే ముందున్న వాళ్ళందరూ కూడా చెప్పిండ్రు, అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదువుకొని ఈ రోజు ఒక అధికారులుగా మన ముందున్నటువంటి ఇంత పెద్ద అధికారులు అందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే. ఈ రోజు మన telangana రాష్ట్రానికి ఉన్నటువంటి సీఎం, విద్యాశాఖ మంత్రి గారు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్న వాళ్ళే, అవునా కదా? కాబట్టి మీరందరూ కూడా మీ ఊర్లో ఉన్నటువంటి మీ ఫ్రెండ్స్ కావచ్చు, మీకు ఇంకా చెల్లెళ్ళు, అక్కలు, పక్క ఊర్లో ఉన్నటువంటి చిన్నమ్మ బిడ్డలు, ఎట్లాంటి వాళ్ళైనా కూడా గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకోవాలని మీకు మీరుగా అనుకోవాలి. దాదాపుగా అధికారులు కావచ్చు, టీచర్స్ కావచ్చు, ప్రజాప్రతినిధులుగా మేం కావచ్చు, ఎంత చెప్పినప్పటికీ ఎంత ప్రయత్నించినప్పటికీ ఇంకా స్ట్రెంత్ రాకపోవడం వల్ల చాలా బాధ అనిపిస్తుంది. కానీ ప్రైవేట్ స్కూల్కి మాత్రం విపరీతంగా వెళ్ళడం జరుగుతుంది. అసలు ప్రైవేట్ స్కూల్కి గవర్నమెంట్ స్కూల్కి ఉన్న తేడా ఏంది? గవర్నమెంట్ స్కూల్లోనే అన్ని వసతులు ఉన్నాయి. గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి subject private school subject same ఉంటుంది, సేమ్ ఎగ్జామ్ పేపర్స్ ఉంటాయి. అయినా కూడా ఎందుకంత వ్యామోహం ప్రైవేట్ స్కూళ్ళ మీద?
ఏదో ప్రైవేట్ స్కూల్లో చదివితే పెద్ద అర్హత ఉన్నట్టు, అంటే మేము గొప్పగా చెప్పుకోవడానికి ప్రైవేట్ స్కూల్కి వెళ్తున్నామని చెప్పుకోవడానికే తప్ప దీనికంటే దేంట్లో కూడా అది గొప్ప కాదు. అవునా కాదా? మీరు మీ పేరెంట్స్కి కూడా మీరే చెప్పాలి, మీరు మోటివేట్ చేయాలి, మీ ఫ్రెండ్స్కి మోటివేట్ చేయాలి. ఈరోజు ఒక ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ మన జనగాం స్కూల్లో జాయిన్ చేస్తే మినిమం సంవత్సరానికి 1,00,000 రూపాయలు అవుతుంది ఈజీగా. ఎంత లేదనుకున్నా 30-35 వేల ఫీజు కట్టాలి, బుక్స్ కొనాలి, నోట్స్ కొనాలి, బట్టలు కొనాలి, అన్ని క్యాలిక్యులేట్ చేసుకుంటే 1,00,000 రూపాయలు అవుతుంది. ఆ 1,00,000 రూపాయలు 10 సంవత్సరాలకి పెంచుతూ పెంచుతూ పోతే ఒక బాబుని కానీ పాపని చదవాలంటే 15 లక్షల రూపాయలు అవుతుంది. కానీ మీరు దాన్ని మనకు వీలైనంత వరకు మనకు అందుబాటులో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలలో మీ చదువును కనుక కొనసాగించినట్లయితే అదే మీ ఫ్యూచర్కి అవసరం పడుతుంది. ఆ డబ్బు మీ ఫర్దర్గా మీరు పెద్ద పెద్ద ఉత్తీర్ణులైనాక పెద్ద పెద్ద చదువులు చదువుకోవడానికి కానీ బయట దేశాలకు పోయి స్థిరపడడానికి కానీ మీకు అవసరం పడుతుంది. ఆ అవగాహన కూడా పేరెంట్స్కి కల్పించాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి పేరెంట్స్, నేను కూడా ఒక పేరెంట్స్నే, పేరెంట్స్కి ఇచ్చే ఒక సజెషన్ ఏంటంటే ఇప్పుడు ఉన్నటువంటి కొత్త కొత్త పథకాలు, గవర్నమెంట్ ఫ్రీగా కరెంట్ ఇస్తుందంటే మా మండల ఆఫీస్లో ఎగబడుతున్నారు రోజు ప్రజాపాలన కార్యక్రమంలో. ఒక సిలిండర్ ఫ్రీగా ఇస్తున్నారు గవర్నమెంట్ అంటే దానికి ఎగబడుతున్నారు. కానీ మీ పిల్లల్ని చదివిస్తాం, స్కూల్కి రండి, విద్యను ఫ్రీగా ఇస్తున్నా అంటే మాత్రం ఎవ్వరు కనీసం స్కూళ్ళ వైపు చూడట్లేదు. మరి ఇట్లా తయారయ్యిండ్రు. కాబట్టి మనమే ఇప్పుడున్నటువంటి మా చెల్లెళ్ళంతా కూడా ఇవన్నీ కూడా మీరు పబ్లిక్కి తీసుకెళ్ళాలి, పేరెంట్స్కి అవేర్నెస్ తీసుకురావాలి. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులుగా మీకు ఎప్పుడు కూడా మా సపోర్ట్ అనేది ఉంటుంది.